అమెరికా వాళ్లకు నాలాగా తుఫాన్లు వస్తే Crisis Management చేయటం రాదు, అమెరికా వాళ్ళు కూడా నాలాగా టెక్నాలజీని వాడుకోలేరు. ఇదంతా చంద్రబాబు నాయుడు యొక్క మాటలు. చంద్రబాబు అనుకూల మీడియాలు పదే పదే కూడా చంద్రబాబు నాయుడు తుఫాన్ను అలాగే పక్కకు నెట్టేయగలడు, భవిష్యత్తులో తుఫాన్ను మనకు రాకుండా పక్క రాష్ట్రాలకి తిప్పేయగలడు, ఆయనకు అంత సామర్థ్యత ఉంది, అంత టెక్నాలజీని వాడుకుంటున్నాడు అని సోషల్ మీడియాలో చంద్రబాబు మాట్లాడే మాటలు చూస్తే నవ్వు వస్తుంది. ఒక్కసారి చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడో ఈ వీడియోలో చూస్తాం.
అమెరికాలో ఏదైనా కానీ ఒక క్రైసిస్ వస్తే వాళ్ళకి హ్యాండిల్ చేయడం తెలియదు, అంత సిస్టమేటిక్గా రెగ్యులేటెడ్ లైఫ్ కాబట్టి. మనం అట్లా కాదు, ఏ విపత్తు వచ్చినా ఏ క్రైసిస్ వచ్చినా within no time will set right. That is the beauty of India. కాబట్టి నేను చూశాను కొన్ని కొన్ని తుఫాన్లు అయితే అమెరికాలో వస్తే 6 నెలలు రెక్టిఫై చేయలేకపోయాను. మన ఇటీవల కాలం సిలికాన్ వ్యాలీలో వచ్చినటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎన్ని రోజులు పట్టిందో మీరు చూశారు. ఇక్కడ more responsive system because of democracy కానీ మన ఎక్స్పర్టైజ్ కానీ, అండ్ ఆల్సో డెసిషన్ మేకింగ్ real time. ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్ చేసినట్టు నాకు అనిపించదు. ప్రపంచంలో కూడా ఇలాంటి సిస్టమ్స్ ఉన్నాయని అనుకోవడం లేదు.
ఈ పంట నష్టం మీద కేంద్రానికి ఏమన్నా నివేదిక పంపిస్తారా?
చూశారుగా, అమెరికా కూడా Crisis Management తెలియదు, తుఫాన్లు వస్తే నాలాగా హ్యాండిల్ చేయలేరు అని నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటుంటే నవ్వు వస్తూ ఉంది. తుఫాన్లు అనేటివి ప్రకృతి వైపరీత్యాలు. ప్రకృతి వైపరీత్యాలను అడ్డుకోవడం మానవుల వల్ల ఏమవుతుంది? కనీసం కొద్దిగైనా జనరల్ నాలెడ్జ్ వాడండి అయ్యా చంద్రబాబు గారు అని ఆయనకు చెప్పాలనుంది. చంద్రబాబు అభిమానులు, TDP నేతలు, కార్యకర్తలు కూడా ఆయన ఏది చెప్తే దానికి తానా తందానా భజన చేస్తుంటారు. అరే, ఒక నాయకుడు ఏం చెప్తున్నాడు, అది నిజమా కాదా? ప్రకృతి వైపరీత్యాలను కూడా మనం అడ్డుకోగలమా? కాకపోతే ప్రకృతి వైపరీత్యాల నుండి జరిగే ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని మాత్రం మనం అడ్డుకోవచ్చు. అలా చెప్పాలి. నేను టెక్నాలజీని వాడుతున్నాను, అమెరికా వాళ్ళకు కూడా నేను వాడే టెక్నాలజీ లేదు అని చంద్రబాబు నాయుడు ఇంత నిస్సిగ్గుగా చెప్పగలుగుతున్నాడంటే ఇది తప్పుడు ప్రచారం అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు తప్పుడు ప్రచారాలు నమ్మకండి అని తెలియజేస్తున్నాను. తుఫాను వల్ల వచ్చే ప్రమాదాలను మనం అరికట్టవచ్చు. ఎందుకంటే 2019కి ముందు ఒక తుఫాను వస్తే ఎంత ఆస్తి నష్టం జరిగేదో, ఎంత ప్రాణ నష్టం జరిగేదో, తుఫాను వచ్చిన తర్వాత వాటి లెక్కలు కనుక్కోవడానికి కూడా ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది అనే లెక్కలు కనుక్కోవడానికి కూడా మినిమం 2 or 3 months పట్టేది, 2-3 నెలల సమయం పట్టేది. కానీ ఈరోజు గంటల్లో అంచనా వేయగలుగుతున్నారు. సుమారు 5,200 కోట్లు నష్టం జరిగింది అని చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చాడు. 5,200 కోట్ల నష్టం తుఫాను వల్ల జరిగింది అని ఎలా చెప్పుకొచ్చారు? టెక్నాలజీ చెప్పిందా? ఏఐ చెప్పిందా? ఏఐ చెప్పిందా? టెక్నాలజీ చెప్పిందా? లేకపోతే చంద్రబాబుకు ఈ టెక్నాలజీని అభివృద్ధి చేశాడా? ఏంది రియాలిటీ? జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, విలేజ్ హెల్త్ సెంటర్లు, Rythu Bharosa కేంద్రాలు ఆయన సంస్కరణలు తీసుకొచ్చాడు కాబట్టి గంటల్లో డేటా సీఎం వరకు వెళ్ళగలుగుతూ ఉంది. ఏ అధికారి ఏ డేటా అడిగినా ఎక్కడ ఏ విలేజ్లో ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, నిమిషాల్లో గంటల్లో ఆ సచివాలయ ఉద్యోగులు చెప్పగలుగుతున్నారు. Rythu Bharosa కేంద్రాల్లో ఇమ్మీడియట్లీ ఎక్కడెక్కడ ఏ ఏ నష్టం జరిగింది నమోదు చేయగలుగుతున్నారు. ఇది టెక్నాలజీనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంస్కరణ? చంద్రబాబు యొక్క తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నాయి. 2019 వరకు రైతులకు ఏం జరిగిందో, తుఫాన్ల వల్ల ఎంత నష్టం జరిగిందో మీరు అంచనా వేయగలిగేవారా? గంటల్లో చెప్పగలిగేవారా? ఈరోజు మీరు చెప్పగలుగుతున్నారు అంటే సచివాలయ వ్యవస్థ పగడ్బందీగా విలేజ్ల్లో పనిచేస్తూ ఉంది. గ్రామాల్లో ప్రతి గ్రామంలో, మారుమూల గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థ ఉంది కాబట్టి అక్కడ ఎంత నష్టం జరిగింది, ఏం నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎంత, ప్రాణ నష్టం ఎంత, గంటల్లో అధికారులకు తెలుస్తున్నాయి లెక్కలు. కానీ మీ క్రెడిట్ కింద టెక్నాలజీని వాడుకుంటున్నాను, ఏఐ వాడుకుంటున్నాను అని ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ మాయ మాటలు ఎందుకు చెప్తున్నారు చంద్రబాబు గారు అని నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇకనైనా మానుకోండి. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంస్కరణల వల్లే ఈరోజు మీరు తుఫాన్ను అరికట్టగలిగారు, ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కనుగోగలిగారు. ఆ సచివాలయ వ్యవస్థ పగడ్బందీగా గ్రామాల్లో పనిచేస్తూ ఉంది కాబట్టి మనం తుఫాను వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా మనం అరికట్టగలుగుతున్నాం. ఇది టెక్నాలజీ వల్ల కాదు, ఏఐ వల్ల కాదు, కేవలం సచివాలయ వ్యవస్థ వల్ల. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డిదే, ఒప్పుకోవాలి మీరు.